భర్త సంపాదనపై హోదాపై అతడు కొనిపెట్టు చీరలు నగలపై వ్యామోహము గల భార్య భర్తను ప్రేమించుతున్నాననుకొనును. హోదాకు లోపము వచ్చినప్పుడు, భర్త ఉద్యోగము ఊడిపోయినప్పుడు, పండుగకు చీర కొననప్పుడు, ఇంకొకరికి కొనిపెట్టినప్పుడు భర్తపై పులివలే విరుచుకుపడి తనకున్న ప్రేమ వేనిపైనను రుజువు చేయుచుండును. అట్లే భగవంతునిపై అర్ధార్థియగు వాని ప్రేమయు, అంటే వాడిది ఎలాగే ఉంటుంది, ఈ ఈ భక్తి కాదు ఇదంతా అని చెప్పడానికి. తన భార్యకు కడుపు నొప్పి తగ్గినందుకు బా తగ్గినందువలన బాబా పటము బ్రాకెట్లో పెద్ద పటం అని కూడా పెట్టారు. ఇంటిలోనికి కొని వచ్చి ఫెడఫెడ మనం ఉత్సవములతో ఒకడు ప్రతిష్ఠించుకొనును. మరల భార్యకు కడుపు నొప్పి వచ్చి అది క్యాన్సర్ వ్యాధి అని తగ్గదని వైద్యుడు చెప్పినప్పుడు గోడ వంటి తన మనస్సుపై అర్ధార్థిత్వముగా కొట్టిన మేకునకు తగిలించిన బాబా పటము గాలి కూగిపోవును. ఇంతకు పటము ఉంచుటయా తీసివేయుటయా? తెలియని పనులు చేయుట ఎందులకు? ఆ పటము అట్టే ఉంచి మరి ఒక పెద్ద దేవుని పటము కొని తెచ్చి బాబా ఎదుటనే మెటికలు విరుచుచు బాబా నిద్రించున్నట్లు ఎదురు ఎదురు బదురుగా గోడకు తగిలించును. ఇట్టి స్థితులు అర్ధార్థిత్వముతో నర్చించు వానికి తప్పవు. తన పూజ గదిలో ఒక గోడకు బాబా పటము, ఒక గోడకు వెంకటేశ్వర స్వామి వేలాడుచుండగా తనకెవరో చేతబడి చేసి గుండె నొప్పి రప్పించరని ఇతరులపై అనుమానపడి అదే గదిలో ఆ దేవుళ్ల కన్నా సమర్థుడని ఒక భూతమాంత్రికుడిని ఆజ్ఞాపించిన భూతమాంత్రికుడు ఆజ్ఞాపించిన వెల ఇచ్చి నిమ్మకాయను కోడిని కోయించును. అర్ధార్థిత్వముతో కూడిన భక్తి వలన దేవునికి ఇట్టి కుటుంబ బాధలు తప్పవు. ఈ స్థితులన్నిటినీ దాటిన వాడే జ్ఞాని. ఇట్లు దాటించటంలో దేవుడు హాస్యము పుట్టించక మానడు. దాటిన తరువాత దేవుడు అనగా ఈ ఆవరణలు కావు గనక తనలోని వెలుగుగానే గోచరించును. అట్టివానికి దేవుడు మిక్కిలి ప్రియుడు. దేవుని ప్రియత్వము నిత్యము. జీవుని ప్రీతి పెట్టుబడిగా మాత్రమే దేవుని ప్రీతి అబ్బును. ఆయన ప్రీతి ఎప్పుడు పర్మనెంట్గానే ఉంటుంది, నిత్యమేట. కానీ మన ప్రీతి అనే పెట్టుబడిని బట్టి దేవుని ప్రీతి మనకు అబ్బటం ఉంటుందట. వాణిజ్యమున తన భాగము పెట్టుబడి చెల్లించిన వానికి కదా లాభములు పంచబడుట. అట్లే జీవులలో దేవుని ప్రేమించిన వానికి ఆ ప్రేమ దేవుడని తెలియను.
శంఖారావం కానీ భాగవత రహస్య ప్రకాశం కానీ రోజుకు ఒక్క పేజీ చదువుకున్నా మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది, హాయిగాను. అంటే ఉండడం అంటే ఏమిటి, సత్యం ఏమిటో తెలుస్తుంది. అలా ఉంటే మనకి హాయిగా ఉన్నట్టుగా అనుభూతం అవుతుంది. అందుకని స్వాధ్యాయం రోజు చేసుకోవాలని చెప్పింది.